కొన్నారన్నా ఇది అమ్ముతారా? బొమ్మలు ఏం రేటు చెప్పినా పెద్దనా? బొమ్మలు ఏం రేటు చెప్పినావా? అమ్మేసినావా? ఏం రేటా? ఆ కిలో లెక్కనా? ఒకటి మొత్తమా? ఏం రేటు చెప్పినా? ఎంత కొన్నారు మా వీడియోకు?
Five hundred
KG ఐదు వందలా? ఓకే, thank you. ఐదు వందలతో కొన్నారంట కిలో. ఇంకా తూకం కోళ్ళు కూడా ఉన్నాయి.
అవునా?
ఏం రేటు చెప్పినారయ్యా? ఏం రేటు చెప్పినారా?
ఐదు వందలు చెప్పిన కేజీ, ఐదు యాభై చెప్పిన కేజీ.
కిలో ఐదు యాభై. కిలో ఐదు యాభై అంటది. పెట్టలే కిలో ఐదు యాభై అంట.
రాత్రి కోసుకొని తిన్నావు తల మిస్తే మళ్ళీ
ఏం రేటు చెప్పినావా? తూకం కోళ్ళు అయ్యా? తూకమా ఎట్లా?
అట్లే ఇస్తాడేమో అడుగు. ఏ కూర్చో తెదియా ఇండా చూడు ఈడ. ఏ
ఇవి ఎట్లా?
ఇది చూడు, తీసుకో. ఎంత అది?
ఇవి ఎవరియా? మీయేనా? ఎట్లా పెట్టలే? ఎట్లా పుంజు ఎట్లా? తూకం కోళ్ళు ఇవి.
ఇచ్చే ఎంత అది?
పుంజు ఆరు వందలు అంట, పెట్టలు ఐదు యాభై ఎట్లా ఉందయ్యా?
ఐదు వందలు తీస్తావా? ఒకటే బేరము.
ఇస్తాను అన్న, ఇస్తాను చూడు. ఎవరన్నా సంతలో ఎవరన్నా ఇస్తారని అడుగు.
ఎంత ఉంది కేజీ?
ఏ ఏడు వందలా?
ఏడు వందల రూపాయలు. ఏడు వందలు ఎవరన్నా ఇస్తారని అడుగురా.
ఏది ఒకటిన్నర కిలో ఉంటుందేమో రావడం అంతే. కిలో పైన ఉంటుంది, కిలో పైన ఉంటుంది అది. ఏడు వందలు చెప్తాను. ఇదో చూడండి, తూకం కోళ్ళు ఇక్కడ దొరుకుతాయి.
మీయేనా బొమ్మలా? బొమ్మలు మీయేనా? ఎన్ని రేటు చెప్పినారు? అదే మూడు వేల రెండా? చిలక ముక్కదా? పిల్లలు ఎన్ని చేసింది?
నేను కొనుక్కోవచ్చింది
కొనుక్కొచ్చినావా? రెండు వేలకు కొనుక్కొచ్చి ఇక్కడ అమ్ముతాండ్రా? ఎక్కడ కొన్నారు?
కలికిరి.
కలికిరా. గుడ్లు ఏమైనా పెడతా ఉందా?
గుడ్లు పెట్టింది అయిపోయినాయి.
గుడ్లు పెట్టింది అయిపోయి నువ్వు మళ్ళీ గుడ్లకు రావాలి. ఈ బొమ్మే
బొమ్మ ఇప్పుడు ఖాళీ ఇరిపోయింది.
ఖాళీ పదహారు వందలా? చూడండి, ఆ చిలక ముక్క పెట్ట వచ్చేసి రెండు వేలు అంట కొన్నారంట కలిగిరిలో అన్న. చూడండి, అయితే తప్పకుండా లైక్ చేయండి. ఏం రేటు చెప్పినారా పుంజ? పుంజ ఏం రేటు చెప్పినారా?
ఆమె అమ్మేదాన్ని
అమ్మినారా? ఎంత ఎంత కొనుక్కున్నారా?
అమ్మేదా
ఆ వీడియో కానీ ఎంత కొనుక్కున్నానా?
ఈయన కొన్నాడు,
ఎంత కొనుక్కున్నారన్నా?
ఆయన కొన్నాడు.
ఎంతనదే పుంజ?
నాలుగు వేలు.
నాలుగు వేల? నాలుగు వేలంట. నెంబర్ ఏమని చెప్తారన్నా? ఫోన్ నెంబరా?
ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ సెల్లు లేదు.
సెల్ లేదా? ఏ ఊరు మీదే?
కళ్ళు
కల్లూరా? కల్లూరు టౌనేనా? ఇంకా ఉన్నాయా?
లేవు,
మీ పేరు?
పోదంటాను.
కోదండరామా? ఈ బొమ్మలు ఏం రేటు చెప్పినారా? బొమ్మలు బొమ్మలు రెండు వేల? ఏం రేటు చెప్పినారు అదే?
చూడు నాకు పట్టుకోనే.
వీడియో కానీ మూడు వేల? మూడు వేలు చెప్పినాడు అన్న. ఇది చిలక ముక్క ఎన్ని తీట్లు చేసింది? రెండో తీట. కన్ను ఒకటి ఏదో ఇది అయినట్టున్నది. ఏ ఊరు మీద? చదుమా? ఒక నెంబర్ చెప్తారా? Phone number? ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది ఉంది. ఓకే.
ఏమిటి చెప్పినావు బొమ్మలు?
యా ఎన్ని కావాలా?
ఎట్లా జత ఎట్లా?
మూడు ఉన్నాయి చూడు.
మూడు బొమ్మలా పుంజులా మూడు?
పుంజులు
ఏమిటి చెప్పినావు మూడు?
పదమూడు వందలు చెప్పినా, పదమూడు వందలు
మూడు పదమూడు వందలా? రేటు ఎక్కువే. ఎంత ఉంటాయి ఒకటి?
అవి ఉన్నాయి ఉంటాయి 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 బాగా ఇచ్చా పుంజు పిల్లలు బాగా.
అర్ధ కేజీ కూడా ఉంటాయి అంటున్నావా? పదమూడు వందలు చెప్పినావా? మూడు పదమూడు వందలు. ఇది పెట్టా పిల్ల,
ఇది ఈ రెండు పెట్టలే.
ఇది అమ్మ బిడ్డ రెండు.
అమ్మ బిడ్డ
ఇవెంత చెప్పినావా?
అవి పదకొండు వందలు చెప్పిన, పదకొండు వందలు రెండు.
ఈ రెండు పదకొండు వందలు, ఈ మూడు పదమూడు వందలు. ఏ ఊరు మీదే?
ముడుపునాలు కుమ్మరపల్లి కడప రోడ్డు.
మూడు వేలు మేమలా కడప రోడ్లో. ఫోన్ నెంబర్ ఉందా? నెంబర్ నెంబర్ చెప్పు.
ఉన్నది నెంబరు ఇంటికా ఉన్నది, బుక్ చేయాలా?
మూడు పూల వేమల
ముడుపునాల ఏ కడప రోడ్డు ఎన్ని మూడు అమ్మ వారెడ్డిపల్లి రోడ్డు ఉన్నదా?
కడప రోడ్లో మూడు పూల వేమల.
అన్య అన్య మా ఊరు. ఏమే
ఉంటే ఇంకా ఇంటి దగ్గర ఉన్నాయి ఇంకా
ఇంటి దగ్గర లేవు నేను ఇంకా.
ఇవే ఉండదు. బొమ్మలు ఏమైనా చెప్పినా? బొమ్మలు
పదకొండు వందలు ఒకటి.
ఒకటి పదకొండు వందల, ఒకటి పదకొండు వందలు ఉంటాయి. ఇవి క్రాస్ పీరియడ్ కదా.
క్రాస్ బ్రేడ్
ఎంత ఉంటాయి ఒకటి వెయిట్?
ఒకటి ముక్కాలు అట్లా
ఒకటి ముక్కల్లా కిలో లెక్క నీరా? ఏ ఊరు మీదే?
పటాలు పటాలు
కొట్టాలా? ఉన్నాయి ఇంకడన్నా?
ఇంటికాడేం లేవు.
ఏ
నిన్న నిన్న వారం ఉంటే ఒక పదహైదు కోళ్ళు అమ్ముకున్నానే.
ఇవి ఉండే నాలుగు ఉన్నాయి. సేల్స్ బాగానే జరుగుతుందా? కేజీ ఆరు వందలా? కేజీ ఆరు వందలు అంట చూడండి ఇవి పుంజులు.
తెచ్చి ఇంకా ఎన్ని తింటుంది ఏమి నాను అట్లా చెప్తాము.
చూడండి, ఇదైతే కిలో అయితే ఆరు వందలు అంట పుంజులు. పుంజులు అయితే బాగానే ఉన్నాయి, ఆరు వందలు చెప్పినారు, బాగున్నాయి పుంజులు అయితే. చూడండి మీరే. వచ్చేసి తూకం కోళ్ళు మాత్రం ఇప్పుడు ఇంకా జాతి పాలు కూడా చూపిస్తాము. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
వస్తాను మునిస్. ఇక్కడ ఉన్నది పెట్టలు, గిరిజా పెట్టలు నాలుగు యాభై అంటే కిలో వచ్చేసి తూకం కోళ్ళు వచ్చేసి ఇవి అనమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి జాతి పళ్ళు వీడియో నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Please do like, share, subscribe.